చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. ఆదివారంకి సంబంధించిన వెదర్ అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, ఏపీ తెలంగాణకు సంబంధించి ఎలా ఉండబోతుందంటే ఏపీలో మాత్రం మేఘావృతమై ఉండబోతున్నాయి. ఏపీలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మేఘావృతమై ఉండి కొంతవరకు చిరుజల్లు అయితే పడతాయని తెలుస్తుంది అనమాట. అంటే ఒడిస్సా, కలకత్తా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల్లో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో ఇక్కడంతా కూడా మొత్తంగా ఆకాశం మేఘావృతమైంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో ఉన్న జిల్లాలన్నీ కూడా విశాఖపట్నం, అదేవిధంగా ఈస్ట్ గోదావరి వరకు కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుందన్నమాట. ఇక రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే రాయలసీమలో మనకి కొన్ని ప్రాంతాలు, రాయలసీమలో మనకి అనంతపురం ప్రాంతంలో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండబోతుంది అనమాట ఆదివారం నాడు. ఇక హైదరాబాద్లో వస్తే హైదరాబాద్లో కొంతవరకు ఎండలు కాసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది. సో ఈ విధంగా అయితే ప్రజెంట్ మనకి సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట ఆదివారంకి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.